2019లో ysrcp Jaganmohan Reddy నాయకత్వాన అధికారంలోకి వచ్చిన తర్వాత గత 5 సంవత్సరాల్లో విద్యా వ్యవస్థను సర్వనాశనం చేయటం జరిగింది. ప్రపంచంలో అత్యంత ప్రమాణాలతో కూడినటువంటి స్కూళ్లను తయారు చేసి ప్రపంచ మేటి విద్యార్థిని తయారు చేస్తామని చెప్పని ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రగల్భాలు పలికాడు. అందుకోసం ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పని, నాడు నేడు కార్యక్రమాలు చేపడతామని చెప్పని, మరి సిపిఎస్ని వారం రోజుల్లోనే రద్దు చేస్తానని చెప్పని, పార్ట్ టైం లెక్చరర్ని రెగ్యులరైజ్ చేస్తామని చెప్పని, అసలు మొత్తం విద్యా వ్యవస్థను మార్చివేసి ఈ దేశంలోనే ఈ రాష్ట్రాన్ని ఒక ఆదర్శమైనటువంటి విద్యా రాష్ట్రంగా మారుస్తామని చెప్పని హామీ ఇచ్చారు. నిజమేనని చెప్పని నమ్మారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి హామీల్ని, విద్యా హామీలన్నింటినీ కూడా తొంగలోకి తొక్కారు. అనేక ఉదాహరణలు దీనికి చెప్పుకోవచ్చు మనం.